లోకేష్ బాబు మాట పక్కా మరి ఇంకా
ఆ! అదే.
10 మందికి భోజనం పెడుతుండ్రు.
హ్మ్. హ్మ్.
లోకేష్ బాబు అయితే పక్కా సూపర్ అన్న.
అంటే అన్న ఈరోజు అన్నా క్యాంటీన్‌లు గతంలో ఉండేవి మూయించేశారు కదా! ఎలా అనిపించింది ఏంటసలు?
చాలా బాధపడుతున్నారు అందరూ, చాలామంది బాధపడుతున్నారు.
ఆ! ఆ! హ్మ్.
అదైతే మరి పక్కా మరి
హ్మ్.
10 మంది అన్నం చేతిలో లాగేసుకున్నట్టే మరి జగన్ గారు.
హ్మ్. ఆ! అదే.
అది చాలా టూ మచ్ అది. మరి అతను ఇక్కడ ఉన్న బట్టి 10 మంది తింటున్నారు హ్యాపీగానే.
హ్మ్. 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 అదే.
ఎంతమంది అందరూ కష్టపడిన వాళ్ళే, అందరూ కూలికి వెళ్ళిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
హోటల్లో తినాలంటే చాలా కష్టం కదా.
అదే.
మరి లోకేష్ బాబు మటుకు చల్లగా ఉండాలి.
హ్మ్. ఎలా ఉంది? ఫుడ్ ఎలా ఉంటుందన్న?
సూపర్ అన్న ఫుడ్డే చాలా బాగుంటుంది.
ఆ! హ్మ్.
ఇది రోజుకు ఒక ఐటెం మారుస్తుంటారు, చాలా బాగుంటుంది ఫుడ్.
హ్మ్.
నేను ఇక్కడ మటుగా 35 రోజులు తిన్నాను, ఈ రోజుతో 35 రోజులు నేను తిన్నాను.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది, సూపర్ అన్న,
అదే. మీకొచ్చే కూలి డబ్బులకిను ఇలాగ మీ భోజనానికి సరిపోతుందంటారైతే?
సూపర్ అన్న.
ఆ!
అక్కడికి వెళ్ళి 100 రూపాయలు తినే బదులు ఇక్కడ 2 రూపాయలు, చాలా సూపరు.
హ్మ్. అదే. అంటే లోకేష్ గారు ఇలా చేయిస్తున్నారు గదా! ఎలా అనిపిస్తుంది అసలు ఆయన అసలు?
చాలా హ్యాపీగా ఉంది ఇలా చేయడం వల్ల, చాలా బాగుంది కూడా.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి 100 రూపాయలు తినే బదులు ఇక్కడ 2 రూపాయలు తినే, మాకు వచ్చిన 600కి ఇక్కడ 2 రూపాయలు బోను కడుపు నిండా తింటున్నాం.
హ్మ్.
హోటల్లో తినలే కదా 100 రూపాయలు పెట్టి, మాలాంటి కూలి బతుకోళ్ళు.
అదే. హ్మ్. అదే. ఓకే.
సూపర్ అన్న.
యేసుబాబు.
యేసుబాబు ఏం చేస్తారన్న మీరు?
పెయింటింగ్ పని.
పెయింటింగ్ పని. సో, ఏంటి ఎలా ఉంది భోజనం ఎలా?
బాగుందండి,
భోజనం బాగుంది. ఓకే. అంటే లోకేష్ గారు పెట్టిస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
బాగుంది, మంచి పద్ధతి, మంచి పని.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఉన్న అన్నా క్యాంటీన్‌లన్నీ మూయించేశారు కదా! ఏంటి ఏమనిపించింది అసలు ఈ ప్రభుత్వంలో?
బ్యాడ్ అనిపిస్తుంది.
హ్మ్. అదే.
తప్పుడు పనులు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఎంతకు పెడుతున్నారన్న భోజనం ఏంటి?
2 రూపాయలండి, 2 రూపాయలు.
రూ. 2. హ్మ్. ఓకే.
మా ఓటు కూడా లోకేష్ గారికి వేస్తామండి.
హ్మ్. ఎందుకన్నా?
మంచి పనులు చేసే వాళ్ళకి వేయాలి కదా, అందుకని.
హ్మ్. హ్మ్.
మరి 10 మంది అన్నం తినేది మంచి పనే కదా.
హ్మ్.
అట్లాగే ఇస్త్రీ పెట్టెలని ఏదైనా కానీ అన్నీ వాళ్ళ బాగున్నాయి, మాకు నచ్చినాయి.
హ్మ్. హ్మ్.
నచ్చని వాళ్ళకి నచ్చకపోయినా అవసరంలా.
హ్మ్.
గెలిచేది గెలవంది ఆ దేవుడి ఇష్టం, జనం ఇష్టం అది.
హ్మ్. ఏంటి ఏమన్నా డబ్బులు తీసుకున్నారా? లేకపోతే ఏంటి అసలు ఎంత
లేదు లేదు, డబ్బులు తీసుకోవట్లేదు. డైలీ ఫ్రీగా పెడుతున్నారు.
ఫ్రీగా పెడుతున్నారు. హ్మ్.
భోజనం బాగానే ఉంది.
హ్మ్. అంటే గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా!
హ్మ్.
హ్మ్. అవి తీసేశారు. ఎలా అనిపించింది అసలు ఏంటి?
మరి తీసిస్తే మాలాంటి పేదోళ్ళకి బిజారేగా.
హ్మ్.
భోజనం బాగానే సౌకర్యం జరుగుతుంది.
హ్మ్.
ఈసారి మా చంద్రబాబు నాయుడు వస్తే మాకు మంచిది.
హ్మ్. హ్మ్.
మాకు పని చేసేటోళ్ళకి అన్నం పెట్టడానికి అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు రావాలి ఈసారి తప్పకుండా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మా పోయినసారి మేము వేసాం ఓట్లు కానీ రాలేదు, మరి ఏం మిస్టేక్ అయిందో.
హ్మ్.
ఈసారి పక్కా వస్తాడు, అంతా మాకు ఫ్రీగా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
సిలిండర్లు, బస్సు, పైసలు 1500 అన్నీ మాకు మంచిగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఈయన ఇస్తున్నాడు జగన్
ఈయన ఏమో కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఈయనకి చెప్పిన సలహాదారులు ఎట్టోళ్ళు చెప్పారో ఏమో తెలియదు. కొంతమందికి అందుతున్నాయి 18,000, కొంతమందికి అందట్లేదు. మరి చంద్రబాబు నాయుడు అయితే అందరికీ 10,000 చప్పుడుని ఇచ్చాడు కదా పసుపు కుంకానికి. మరి ఇతను ఆ రకంగా ఇవ్వట్లేదు కదా. ఇచ్చే పైసలు అందరికీ ఇవ్వాలి, 1 రూపాయి ఇయ్యని, 2 రూపాయలు ఇయ్యని. ఇతను నచ్చిన వాళ్ళకి ఇస్తాడు, నచ్చిన వాళ్ళకి ఇవ్వట్లేదు.
అదే. హ్మ్.
మరి మా పరిస్థితి ఏంటి?
హ్మ్.
అందుకే ఈసారి చంద్రబాబు నాయుడు వస్తాడు, మాకంతా లోటు లేకుండా జరుగుతుంది.
హ్మ్. అన్న అంటే ఎవరు పెట్టిస్తున్నారు ఈ అన్నా క్యాంటీన్‌లు ఇప్పుడు లోకేష్ గారు?
లోకేష్ గారు మంచిగా పెడతాండ్రు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
2 రూపాయలకు మేము పని చేస్తున్నాం ఇక్కడే, కానీ డైలీ వచ్చి ఇక్కడే తినిపోతాం. ఇంటి నుండి క్యారేజ్ తెచ్చుకోం, ఇక్కడ మంచిగా తింటాం, వెళ్తాం, పని చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
మాకంతా మంచిగా జరుగుతుంది లోకేష్ గారు వస్తే నెక్స్ట్ టైం.
హ్మ్. హ్మ్. అంటే ఫుడ్ బావుంటుందా మరి?
బాగానే ఉంటుందండి, మంచిగా ఉంటుంది. బిర్యానీ పెడతారు, పులిహోర పెడతారు, ఒక్కొక్క రోజు సాంబార్ రైస్ పెడతారు, మంచిగా పెడతారు.
హ్మ్. హ్మ్. అదే.
ఏం లోటు లేదు. నెక్స్ట్ టైం చంద్రబాబు నాయుడు వస్తాడు అంతే.
హ్మ్.
మాకు రావాలి, వస్తే మాకు కొన్ని సమస్యలు క్లియర్ అవుతాయి.
హ్మ్. అంటే ఇప్పుడు గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! అవి మూయించేశారు కదా! ఎలా అనిపించింది అసలు ఏంటి?
మరి అనిపించడం అంటే మరి అప్పుడు రాలేదు కదా. మరి ఈ చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ వస్తాయని చెప్పినారు, కానీ ఇప్పుడు పెడతాండ్రు ఈ మధ్యన, మంచిగా ఉంది.
హ్మ్.
ఏం కాదు.
అదే. ఎలా ఉంది తాత భోజనం ఎలా ఉంది?
భోజనం బాగానే ఉంది,
భోజనం బానే ఉంది. ఏంటి లోకేష్ గారు పెడుతున్నారు కదా! అన్నా క్యాంటీన్ అని పెట్టారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు రూ. 2కి ఇస్తున్నారు కదా!
పర్వాలేదండి.
పర్వాలేదు. ఆ! అంటే గతంలో ఇలాగ ఎవరైనా చేసారా ఈ
ఎవరు చేయలేదండి గతంలో, ఎవరు చేయలేదు.
హ్మ్. హ్మ్. అదే.
తాత, ఈ రోజున ఉన్న క్యాంటీన్లు కూడా తీసేసి చేశారు కదా, ఎలా దానికి ఏమంటారు మరి?
ఉండగా అమ్మ క్యాంటీన్ తీసేశారు, ఇప్పుడు పెట్టారు కదా, ఇప్పుడు మంచి పని చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
గతంలో ఉండదు తీసేశారు కదా, ఇప్పుడు మళ్ళీ పెట్టారు.
అదే. అదే. ఎలా అనిపిస్తుంది?
ఇది మంచి పని అండి.
హ్మ్.
ఇది జనం ప్రజలందరికీ మంచి పని.
ఇప్పుడు ఉచితంగా ఇస్తున్నారా? లేకపోతే ఏంటి ఎలా ఇస్తున్నారు?
ఉచితంగానే 2 రూపాయలు ఇస్తున్నారు.
హ్మ్.
కడుపు నిండా భోజనం పెడుతున్నారు.
హ్మ్.
లేనోళ్ళు ఉండేవాళ్ళు మొత్తం వచ్చి తింటున్నారు.
హ్మ్.
ఇంకేం కావాలి?
హ్మ్. అంటే మరి గతంలో ఉండే అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! అవి మూయించేశారు కదా! ఎలా అనిపిస్తుంది?
అవి తీసేశారంటే వాడు మూర్ఖుడు, వాడికి తిండి పెడతాం చేత కాదు, పెట్టేవాళ్ళు కాడు నోటికాడి నుంచి లాగేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక మనం ఏం చేస్తాం దానికి?
అదే. అంటే ఈయన ఒక ప్లాట్‌ఫార్మ్ ద్వారా అంటే ఇలా ఏర్పాటు చేసి కూడా దాతలు తీసుకొస్తున్నారు భోజనం పెట్టించడానికి. ఎలా అనిపించింది అసలేంటి?
బాగుంది, ఈ పద్ధతి కరెక్ట్గానే ఉంది.
హ్మ్. హ్మ్. అదే. అంటే డైలీ పెడుతున్నారన్న?
డైలీ పెడుతున్నారు.
హ్మ్.
అదే నేనే ఎప్పుడో వారానికి ఒకసారో 2 వారాలకు ఒకసారి వస్తాడికి.
హ్మ్. మీరేం చేస్తుంటారన్న?
నేను ఎంఆర్ఓ డ్రైవర్ని.
హ్మ్. ఎలా ఉంటుంది? ఫుడ్ ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగుంటుంది, నీట్గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
పెట్టిన ఒక్క రవ్వైనా కడుపు నిండిపోద్ది.
అదే.
అది.
ఓకే.
సీను
సీను. ఏం చేస్తున్నారన్న మీరు?
బేల్దారి పని.
బయలుదేరి. ఏంటి ఎలా ఉంది అసల భోజనం పెడుతున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అన్నా క్యాంటీన్ ద్వారా?
భోజనం పెడితే బాగుందన్న.
హ్మ్. అంటే రోజు వస్తున్నారా ఇక్కడికి? రోజు పెడుతున్నారు.
ఆ రోజు వస్తుంది, బాగుంది,
హ్మ్. హ్మ్. అంటే లోకేష్ గారు ఆయన ఆధ్వర్యంలో ఇలాగ దాతలు తీసుకొచ్చి పెట్టిస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
బాగుంది.
హ్మ్. ఫుడ్ ఎలా ఉంటుంది అసలు రోజు?
ఫుడ్ కూడా బాగుంది.
హ్మ్. ఓకే.
పేదలకే తిరుగులేదు,
హ్మ్. అదే. అంటే గతంలో మీ ఎదురుగానే అన్నా క్యాంటీన్ ఉండేది కదా!
బాగుంది.
అవి మూయించేశారు కదా!
ఎలా అనిపించింది?
అప్పుడు చాలా ఇబ్బంది అయిందన్న, చాలా దారుణం అయిపోయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడైతే బాగుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు బయటికెళ్ళి తినగలుగుతున్నారా ఏమన్నా? కొనుక్కోగలుగుతున్నారా ఏంటి?
బయట ఇప్పుడైతే ఇక్కడే తింటున్నాం.
హ్మ్. అంటే బయట భోజనం రేట్లు చూసారు.
బాగా బయట కూడా రేట్ ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇప్పుడైతే ఇక్కడ లోకేష్ గారు పెట్టిన కానీ ఇక్కడే తింటున్నాం.
హ్మ్.
ఇప్పుడు బాగుంది.
అదే. డైలీ పెట్టేస్తున్నారన్నా?
డైలీ.
హ్మ్.
నా పేరు గవర్రాజు.
గవర్రాజు. ఏం చేస్తారు బాబాయ్ మీరు?
ఇస్త్రీ చేస్తా.
ఇస్త్రీ చేస్తారు. సో, ఎలా ఉంది అన్న భోజనం ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
బావుంది. ఓకే. ఏంటి అసలు ఎంత డబ్బులేమన్నా ఇస్తున్నారా? లేకపోతే ఏంటి?
ఏం లేదు బాబు,
హ్మ్.
నేను విజయవాడలో ఉంటాను, ఎక్కడ ఉండను.
హ్మ్.
మనకేం పథకాలు ఇక్కడ ఉంటే వస్తాయి అన్నారు. ఇక్కడ పనికి విజయవాడ వెళ్ళిపోను, ఇల్లు ఎక్కడ ఉంది, అది నా బాధ.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు భోజనం ఎంతకు పెడుతున్నారు బాబాయ్?
భోజనం 2 రూపాయలు పెడుతున్నారు.
రూ. 2 పెడుతున్నారు. ఓకే. ఏంటి మరి గతంలో ఉండేవి కదా! అన్నా క్యాంటీన్‌లు మూయించేశారు. ఎలా అనిపించింది ఏంటసలు?
మరి బాధ అనిపిస్తుంది, తిన్న అన్నం మూపించితే బాధే కదా.
ఆ! అదే. అంటే ఇప్పుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇలా ఏర్పాటు చేశారు కదా! ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది?
బాగుంది,
ఫుడ్ ఎలా ఉంటుంది? ఏంటి అసల?
బాగుంది.
బావుంది. హ్మ్. మీకు తెలుసా రోజు పెడుతున్నారంట?
రోజు పెడతాం, తెలుసండి, రోజు పెడతాం.
హ్మ్. అదే. హ్మ్.
వచ్చే చుట్ట వచ్చినప్పుడల్లా నేను తింటాను ఇక్కడ.
హ్మ్. సరిపోతున్నాయి. అంటే బయట రేట్లకిను ఇలా ఫుడ్ పెడుతున్నారు.
సరిపోతుందిగా.
ఆ! అదే.
బాగుంది.
ఓకే బాబు.
అన్న క్యాంటీన్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ పేరు మీద పెట్టారు.
ఆ! హ్మ్.
పెడితే ఆ ఆఫీసులు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సాధన చేసుకొని మున్సిపాలిటీ వాళ్ళు, ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఆఫీసుల కింద ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాఘవేంద్ర థియేటర్ పక్కన ఉంది చూడండి, అది అన్నా క్యాంటీనే.
హ్మ్. హ్మ్.
పైపు రోడ్డు ఉంది, అది అన్నా క్యాంటీనే.
హ్మ్.
మరి ఇవన్నీ స్వాధీనం చేసుకొని లాస్ట్కి పేదవాళ్ళకి ఈ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు దేవుడు.
హ్మ్. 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 ఎందుకని బాబాయ్?
2 రూపాయలు కింద పెడతారంటే ఎక్కడ తింటారండి బాబు? 100 రూపాయలు అక్కడ తింటే.
హ్మ్.
ఇక్కడ ఎంత? 2 రూపాయలు.
హ్మ్.
2 రూపాయలు అంటే ఆయన తీసుకునేది ఏమీ లేదు, ఒక ఆకు డబ్బులే ఆయన తీసుకునేది.
హ్మ్. హ్మ్.
అన్నం ఫ్రీ, రోజుకో వెరైటీ.
హ్మ్. హ్మ్.
దేవుడు లోకేష్ బాబు నూరేళ్ళు చల్లగా పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి పేదవాడు ఆయన్ని దీవిస్తున్నాం.
హ్మ్.
ఈ మంగళ నియోజకవర్గంలో ఆయనే మగాడు.
హ్మ్.
ఎంతమంది పేదవాళ్ళు బళ్ళు ఇచ్చారండి, నా దగ్గర బళ్ళు అట్లా అమ్ముకున్న వాళ్ళకి, కాయలు అమ్ముకున్న వాళ్ళకి దేవుడు కూడు పెట్టక ముందు అలా పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళు ఎవరు ఉంటారండి?
హ్మ్.
లోకేష్ బాబు ఎప్పుడు నూరేళ్ళు చల్లగా పోతాడు, ఆయనే ఎమ్మెల్యే అవుతాడు మంగళ నియోజకవర్గానికి.
హ్మ్. హ్మ్. అంటే మరి గెలిచిన ఎమ్మెల్యే గారు ఏమి ఇవ్వలేదంటారా ఇక్కడ?
ఏమిచ్చారండి?
హ్మ్.
ఆయన అక్కడో బండి అక్కడో బండి ఇచ్చాడు. మన లోకేష్ ఎన్ని బండ్లు ఇచ్చాడు చూడండి.
హ్మ్.
ఇక్కడి నుంచి లెక్కేసుకోండి మీరు, మన 5 నుంచి మీరు లెక్కేసుకోండి కృష్ణా బ్యారేజ్ వరకు.
హ్మ్. హ్మ్.
మరి అంతమంది పేదవాళ్ళకి, కాయలు అమ్మే వాళ్ళకి, ఇడ్లీలు అట్లు అమ్ముకునే వాళ్ళకి ఎంతమంది ఇచ్చాడండి?
హ్మ్. అదే.
చాలా మంచివాడండి బాబు.
బాబాయ్ అంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు గతంలో రూ. 4కి భోజనం పెట్టారు కదా!
5 రూపాయలండి అప్పుడు, ఇప్పుడు 2 రూపాయలంటే ఫ్రీ.
ఆ! ఆ! హ్మ్.
ఫ్రీ. నా దగ్గర 900 రూపాయలు ఉన్నాయి. అక్కడ అడిగితే అవి వద్దురా బాబు రా అని చెప్పి తీసుకొచ్చారు ముగ్గురిని. ఇక్కడ 2 రూపాయలు తింటున్నాం. ఇది గొప్ప అది గొప్ప అండి.
అదే.
పేదవాడికి అన్నం పెడతానంటే మరి ఆయన అంత కష్టపడి ఆయన ఎన్ని బాధలు పడి మాలాంటి వాళ్ళు పెట్టిస్తున్నాడు. అలాంటి మహాన్ బాబు నూరేళ్ళు చల్లగా బతుకుతాడు.
అదే.
రూపాయి విషయంలో కాదండి, చంద్రబాబు నాయుడు కన్నా మా లోకేష్ పెద్ద బుర్రగల్లోడు, తండ్రి కన్నా బుర్రగల్లోడు. పేదవాడికి ఎప్పుడు కూడా కాదండు. ఒక రూపాయి పెడతాని చూస్తాడు కానీ ఎవరు పెడతారండి?
అదే.
అక్కడికి వెళ్తే 100 రూపాయలు చెప్పారు, ఇక్కడ వస్తే 2 రూపాయలు. ఆయన తీసుకుంది ఏంటి? ఒక ఆకు డబ్బులే 2 రూపాయలు, ఎక్కువ ఏం తీసుకోవట్లే ఆయన. సాంబార్ ఏంటి, పెరుగు ఏంటి, అన్నం ఏంటి? అలాంటి మహాన్ బాబుడు మనకు దొరుకుతాడా? నందమూరి తారక రామారావు ఎంత గొప్పోడు, మా లోకేష్ బాబు అంత గొప్పోడు. లోకేష్ బాబుకి వాళ్ళ తాత పోలికలు వచ్చినాయి. నందమూరి తారక రామారావు నిమ్మకూరి ముద్దు బిడ్డ, పామర్ పక్క నిమ్మకూరు, అక్కడ ముద్దు బిడ్డ. ఆ ముద్దు బిడ్డే ఇవాళ చంద్రబాబు నాయుడు కొడుకు కన్నా చంద్రబాబు నాయుడు కన్నా గొప్పవాడు మా లోకేష్.
ఓకే.
10 మందికి కూడిపెట్టే మహనీయుడు, రామారావు పేరు నిలబెట్టే మనవడు, మనవడిగా పుట్టినందుకు నందమూరి తారక రామారావు పేరు నిలబెట్టే సింహం అది. మన కృష్ణా జిల్లా మొత్తం కూడా లోకేష్గా సపోర్ట్ చేస్తారు.
అదే.
ఎప్పటికైనా లోకేషే ఎమ్మెల్యే అవుతాడు ఇదే సెంటర్లో. మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను, అప్పుడు నేను లోకేష్ని కలుస్తాను. మంగళగిరిలో నేను సీసాలు బండి నాది, నేను సీసాల వ్యాపారం చేస్తాను. లోకేష్ బాబు నాకు తెలుసు, కానీ నేను ఎప్పుడైనా కలవాలా మాట్లాడాలా, ఆఫీస్ దాకా వెళ్తా కానీ వెళ్ళను. ఎందుకంటే మాది విజయవాడ, నువ్వు రాజరాజపేట, మాది ఎర్రిబొద్దు రమణ TDP కి 3 సార్లు గెలిచాడు కార్పొరేటర్గా, 2 బార్లు పెట్టుకున్నాడు. ఆయన మాకేం సాయం చేయాల. మా లోకేష్ బాబు ప్రతి పేదవాడికి 2 రూపాయలు అన్నం పెడుతున్నా అంటే ఇది ఎంత ఖర్చు అవుతుందండి?
అదే.
మనం ఆలోచించాలండి. ఒక మనిషి తినాలంటే 30-50 రూపాయలు అవుద్ది. ఏ హోటల్లో తినాలన్నా 50 రూపాయలు 100 రూపాయలు దగ్గర తీసుకుంటారు. మరి బాబు 2 రూపాయలు అన్నం పెడుతున్నా అంటే బాబు ఎంత గొప్పవాడు. లోకేష్ బాబు నూరేళ్ళు చల్లగా బతుకుతాడు, పేదవాళ్ళ గుండెల్లో కూర్చుంటాడు. ఆయన్ని వదిలిపెట్టి బతికేవాడు ఎవడు లేడు.
అదే.
నీతి నిజాయితీపరుడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు నాకు తెలియదు, కానీ బాబుని మడిగి రన్నింగ్లో దింపిన తర్వాత బాబు సింహం, ఆంధ్రాకి సింహం అది.
అదే.
నందమూరి తారక రామారావు తర్వాత ఇది ఈయన తారక రామారావు అయిపోయాడు. ఇప్పుడు ఎంతసేపు ఆయన్నే పూజిస్తున్నాడు జనాలు. బళ్ళిస్తున్నాడు, మాకు అన్నం పెడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు అని చెప్పి ఎంతమంది అన్నీ చెప్పుకున్నారు. మనం చెప్పుకోవడం గొప్పతనం కాదండి, జనాలు చెప్పుకోవడం గొప్పతనం.
అదే.
ఆ నీతి నిజాయితీ ఉండాలి మనిషికి. లోకేష్ బాబు దేవుడు అండి, ఆయన తప్ప ఎవ్వడు కూడా పనిచేయడండి.
అదే.
అది ఇవాళ రోజున ఆయన రేపు నిలబడినా సరే కాలి మీద కాలి కుర్చీలో కూర్చుండి గెలిచే దమ్మున్న మగాడు.
అదే.
ఓకే అన్న.
దాంట్లో సమస్య లేదు.
ఓకే.
రఘురామ్ అండి.
ఏ రఘురామ్. సో, ఎలా అనిపిస్తుంది ఇక్కడ భోజనం పెడుతున్నారు కదా! రూ. 2కి అన్నా క్యాంటీన్.
2 రూపాయలకి భోజనం పెట్టడం, అన్నా క్యాంటీన్ ఇలాగ కొనసాగిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
హ్మ్.
మంచిగా ఉంది.
హ్మ్.
పేదలకి 2 రూపాయలకి పెట్టడం ఉచితంగా.
హ్మ్. హ్మ్.
2 రూపాయలకి ఈ రోజుల్లో ఏమీ రావట్లేదు.
హ్మ్.
అలాంటిది కష్టపడే శ్రామికులకి 2 రూపాయలకి పెట్టడం చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
ఇది ఇలాగే కొనసాగిస్తే బాగుంటుందని, అలాగే తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాను.
అదే. ఓకే.
జై తెలుగుదేశం.
ఓకే.